అందరికీ నమస్కారం అండి. ఈ ఎన్నికల ప్రచార నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు నిన్న రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒకటి ఏంటంటే ఐదుగురు ఎడిటర్స్ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండవది ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండిట్లో అనేక అంశాలు లేవనెత్తారు. వాటి మీద ఇప్పుడు మీ అందరితో మాట్లాడదలుచుకుంటున్నాను. వాస్తవాలు ఏంటి, వాస్తవాల్ని అమాత్యుల వారు ఎలా వక్రీకరించారు, ప్రజల్ని ఏ రకంగా తప్పుదోవ పట్టిస్తున్నారు, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసిన బాధ్యత janasena పార్టీ మీద ఉందని తెలియజేస్తున్నాం. యాక్చువల్గా ఐదుగురు ఎడిటర్స్ కూడా చాలా మంచి ప్రశ్నలు వేశారు. బొత్స సత్యనారాయణ గారికి ఎప్పుడు కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆయన కన్ఫ్యూజన్లోనే పక్కదోవ పట్టించేస్తారు ఇష్యూస్ని. ఆయన అందులో అందుకనే వైసీపీ కాంగ్రెస్ ఆయన్ని ట్రబుల్ షూటర్గా తెస్తుంటుంది. ఎందుకంటే మాట్లాడింది ప్రశ్న అడిగినోడికి అర్థం కాదు, ప్రజలకి అర్థం కాదు. అది ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఆయన మాట్లాడుతూ ఫస్ట్ క్యాపిటల్ ఇష్యూ మీద ఒక మాట అన్నారు. ఏంటి అని అంటే Vizag will be the capital. అసలు ఆ ఇష్యూ కోర్టులో ఉంది. కోర్టులో అమరావతి క్యాపిటల్ అని చెప్పి సబ్మిట్ చేశారు. మొన్న కూటమి మీ అనేక సందర్భాల్లో అమరావతి రాజధానిగా మేము డెవలప్ చేస్తామని చెప్పడం, ఇదంతా మళ్ళీ బొత్స గారు ఏంటి అని అంటే వైసీపీ ముఖ్యమంత్రి నేను జూన్ 4ని వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానంటే ఈయన క్యాపిటల్ అక్కడే వస్తుందని చెప్తున్నాడు. ఈ రాజధాని ముక్కలాట, రాజధాని చుట్టూ రాజకీయం తిప్పడంలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఇదంతా ప్రజలు గమనించాలి. వైజాగ్ రాజధాని వెనక ఉన్న కుట్రలు ఏవైతే ఉన్నాయో కూటమి నాయకులు, ముఖ్యంగా janasena, తెలుగుదేశం, బీజేపీ అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అక్కడ ల్యాండ్ గ్రాబింగ్లు కానీ వాటన్నిటి గురించి కూడా. దాని మీద ఈయన ఇచ్చినటువంటి కామెంటు ప్రజల్ని పక్కదోవ పట్టించి తద్వారా ఉత్తరాంధ్రలో లబ్ధి పొందాలి. ఎందుకంటే అతని సతీమణి వైజాగ్లో ఎంపీగా కంటెస్ట్ చేస్తుంది. అది ఆయన బాధ. అలా అంటే అందరూ ఓట్లేస్తారేమో అని ఒక దుగ్ధ. సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రలో ఎవరికి కూడా విశాఖపట్నంలో రాజధాని కావాలని కోరుకోవటం లేదండి, అది గమనించాలి. ఉత్తరాంధ్ర ప్రజలకు కావాల్సిన వేరే ఉన్నాయి, అవి మీకు తెలియదు, దురదృష్టం. మీరు సీనియర్ నాయకులు, ఉత్తరాంధ్ర నుంచి మీరు చాలా సీనియర్ నాయకులు, ఉత్తరాంధ్ర సమస్యల మీద మీకు అవగాహన లేదు.
తరువాత ఆయన మాట్లాడడం, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, ఎవరో ఇద్దరు ముగ్గురు మీద వ్యతిరేకత ఉంది, అదే అంతే తప్ప అని. ఎంత ఆత్మవంచన పరాకాష్ట అండి. ప్రభుత్వం మీద వ్యతిరేకం లేదా? మీ ప్రభుత్వం ఈ రాష్ట్రాల్లో అన్ని వర్గాల్ని హింసించింది, అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసింది. మీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అని అంటే, మొన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లో 85% వాళ్ళు ఎవరికి ఓటేశారో ఒకసారి కనుక్కోండి, మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తీసుకోండి. That is the indication. ఇంకా అర్థం కాలేదా మీకు? ఆత్మవంచన చేసుకుని ప్రభుత్వం మీద వ్యతిరేకం లేదని చెప్పి మధ్యల దరువులు వాయిస్తున్నాడు బొత్స సత్యనారాయణ. అది కరెక్ట్ కాదు. ఈ ప్రభుత్వాన్ని ఎంత త్వరితగతిగా పంపించాలన్నటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలు ఉన్నారని మరొకసారి గమనించాలి. తరువాత 2 లక్షల పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాల్ని వేశామని అన్నారు. ఆయన ఎడిటర్ గిల్ట్ నుంచి ఒక అతను అడిగారు, వాస్తవం అడిగారు ఆయన, ప్రభుత్వ వివిధ శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి 1,39,000 ఉద్యోగాలు మీరు రద్దు చేశారా లేదా అన్న ప్రశ్నకి తటపటాయించి నీళ్లు నమిలి ఆయన సమాధానం చెప్పలేకపోవడాన్ని ప్రజలు గమనించాలి. ఒకవైపు వాలంటీర్లు, సెక్రటేరియట్లు అన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి చాలా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని చెబుతూ అన్ని విభాగాలలో ఉన్నటువంటి 1,39,000 ఉద్యోగాలు రద్దు చేసి ఈ రాష్ట్ర యువత భవిష్యత్తుని నాశనం చేసిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఇది ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి. ముఖ్యంగా యువత గమనించాలి, ముఖ్యంగా యువత తల్లిదండ్రులు గమనించాలి, విద్యాధికులు గమనించాలి. ఇది ప్రజాకంటక ప్రభుత్వం. ఈ రకంగా మాయా మోసం మభ్యం చేసి మళ్ళీ మోసం చేయడానికి వస్తున్నది ఈ ప్రభుత్వం అన్న విషయం గమనించాలి. తరువాత ఈయన చెప్పడం, ఇంగ్లీష్ మీడియం తెచ్చాం కదా, ఏమండి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏమిటి చెప్పింది? ఎడ్యుకేషన్ పాలసీ అన్నది మీకు యూనియన్ లిస్ట్లో ఉంది. State cannot go by its own అన్న జ్ఞానము తెలియక మీరు ప్రైమరీ ఎడ్యుకేషన్ని మాతృభాషలో చేయాలి అన్నటువంటి యునెస్కో తీర్మాన ప్రకారము అన్ని దేశాలు కూడా ఈరోజు అది అవలంబిస్తే, మీరు ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 39 మంది లక్షలు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు. మీరు నేషనల్ పాలసీకి వ్యతిరేకంగా వెళ్తున్నారని సిగ్గు కూడా లేదు.
మాతృభాష తాలూకా వాల్యూ మీకు తెలియదు. ఎందుకంటే మీకు మాతృభాష మాట్లాడడమే సరిగ్గా ఇప్పటికీ రాలేదు, దాని విలువ మీకు తెలియదు. మీరు ఎంత నష్టపెడుతున్నారో విద్యా వ్యవస్థని మీకు తెలియదు. కేవలం ఇంగ్లీష్ మీడియంలో చదివించాం, సృజనాత్మక పోతుంది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల్లో ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఉన్న సృజనాత్మక, అందుకనే పవన్ కళ్యాణ్ గారు స్కిల్ సెన్సస్ అనే కాన్సెప్టు మేనిఫెస్టోలో తీసుకురావడం జరిగింది. ఇది గమనించాలి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. అలాగే ఎడ్యుకేషన్లో సౌత్ ఇండియాలో 4th ప్లేస్కి వెళ్ళిపోయింది. ఆయనే అడిగారు ఎడిటర్ ఒక ఆయన, పెర్ క్యాపిటాలో 4th ప్లేస్కి వెళ్ళిపోయింది, జీడిపిలో 4th ప్లేస్కి వెళ్ళిపోయింది సౌత్ ఇండియాలో. అలాగే సోషల్ ప్రోగ్రెస్లో భారతదేశంలో 23వ స్థానానికి వెళ్ళింది. దీనికి ఏమీ ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. సమాధానం చెప్పలేక ఎంత దాటవేత ధోరణితో ఆయన మాట్లాడతాడు అంటే, మనం ఎలక్షన్ అయిపోయి కూర్చుందాం, మనందరం కూర్చుని డేటా తెప్పిద్దాం 10 సంవత్సరాలు అంటాడు. అంటే వీటికి ఇదంతా వాస్తవాలని బొత్స సత్యనారాయణ గారు ఎడిటర్ సమక్షంలో TV9 ఛానల్లో అంగీకరించినట్లే దీన్ని మనం పరిగణించాలి. ఈ రాష్ట్రం ఎంత నాశనం అయ్యింది అన్నదానికి ఇది ఒక తార్కాణం. సోషల్ ప్రోగ్రెస్లో 23rd place ఇండియాలో వచ్చింది అని అంటే రాష్ట్రం అధోగతి పాలైందన్న విషయం ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే సంక్షేమ పథకాలకి కొత్త భాష్యం చెప్పాడు ఈయన, రిఫార్మ్ అంట. అరే సంస్కరణకి సంక్షేమంకి మధ్య తేడా తెలియదు. ఇదే సగం తెలుగు సగం ఇంగ్లీష్తో వచ్చిన బాధ. బొత్స గారికి అది అలవాటు, సగం తెలుగు సగం ఇంగ్లీష్ మాట్లాడతారు. రిఫార్మ్ అండ్ వెల్ఫేర్, వెల్ఫేర్ స్కీమ్స్కి రిఫార్మ్కి తేడా లేకుండా మాట్లాడి గజిబిజి చేసి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి తద్వారా వైసీపీకి లబ్ధి చేయాలని చూస్తున్నారు. ఇది కుదరదు బొత్స గారు. మీ సంగతి అందరూ, మీ ప్రభుత్వం సంగతి అంతా కూడా అర్థమైంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఈయన చాలా అబద్ధాలు వల్లవేయడం జరిగింది. ఈయన చెప్పింది ఏంటి అని అంటే, దీని మీద చాలా ప్రభుత్వం మీద చెడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చాలామంది కొంతమంది మేధావులు ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఉదాహరణకి ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసరు ఈరోజు మాట్లాడంగా నేను చూశాను. ఏమిటి అంటే, కర్త కర్మ కేంద్ర ప్రభుత్వమే, క్రియ రాష్ట్ర ప్రభుత్వం అంటాడు. ఏంటో ఆయనకి వ్యాకరణం మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కర్త కర్మ క్రియ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక అడ్వైజరీగా మోడల్ యాక్ట్ ఇచ్చింది అన్న విషయం అందరికీ అర్థం చేసుకోవాలి. ఆ ఇచ్చిన యాక్ట్ని రాష్ట్రాలకే బాధ్యత అప్పచెప్పింది. 2019లో మోడల్ యాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మోడల్ యాక్ట్లో ఉన్న సెక్షన్స్ని, ప్రావిజన్స్ అన్నిటినీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చేసి తనకు అనుకూలంగా, తన పర్పస్కి, తన రహస్య ఎజెండాకి అనుకూలంగా మార్చారు అని కూటమి నాయకులం కానీ అందరూ తెలియజేస్తున్నాం. అందుకనే కూటమి చెప్పింది, బహిరంగ సభల్లో కూటమి నాయకులు చెప్పారు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023ని రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఎంత దగాకోరు చట్టం అంటే, మీకు ఇతను వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూమి హక్కు భూరక్ష స్కీమ్ ఎప్పుడు తెచ్చాడు? ఏప్రిల్ 22, 2021లో తెచ్చాడు. శాశ్వత భూమి హక్కు భూరక్ష దాన్ని స్కీమ్ కింద తెచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అందులో ప్రావిజన్స్ని సెంట్రల్ యాక్ట్ పెట్టినవన్నీ మార్చి పాడేశాడు ఈయనకు అనుకూలంగా. ఏం సెంట్రల్ యాక్ట్లో చెప్పిందా నీ ఫోటో వేయించుకోమని? యాక్ట్లో ఉందా? ఈ మేధావులందరూ ఎవరైతే కర్త కర్మ క్రియ మాట్లాడుతున్నారో వాళ్ళు నేను ప్రశ్నిస్తున్నాను. ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి ఫోటో వేసుకుంటాడా? అక్కడ రాజముద్రిక ఉంటుంది, 3 సింహాల రాజముద్రిక ఉంటుంది. ఆ మాత్రం తెలీదా? అంటే ఉద్దేశం ఏమిటి? మొన్న ప్రెస్ మీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి నేను గ్యారంటీ, మీ భూమికి నేను గ్యారంటీ ఇస్తానంటున్నాడు. మీరెవరండి గ్యారంటీ ఇవ్వడానికి? తాతల దగ్గర నుంచి వచ్చిన మా ఆస్తుల హక్కులకి మీరు గ్యారంటీ ఇవ్వడం ఏంటి? ఎవరిని మోసం చేస్తారు మీరు? ఎవరిని మభ్య పెడతారు? అంటే మీ వెనక దురుద్దేశం చెప్పకనే చెప్పారు, నేనుంటాను గ్యారంటీ అని. ఎవరు మీరెవరు గ్యారంటీ ఇవ్వడానికి? భూమి నాది, హక్కుదారు నేను, ఓనర్ నేను, నా భూమికి మీరు గ్యారంటీ ఏమిటి? గ్యారంటీ అంటే, వారంటీ అంటే మీకు అర్థం తెలుసా? అంటే అర్థం మీ హిడెన్ ఎజెండాని ఒక్క వాక్యంలోనే, ఒక్క పదంలోనే మీరు బయట పెట్టారన్న విషయం తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఆమోదించే ప్రశ్నే లేదు. ఇది భూరక్ష కాదు. మీరు పెట్టారు కదా శాశ్వత భూ హక్కు భూరక్ష స్కీమ్ అని, ఇది భూభక్ష స్కీమ్ అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.
అనాధీన భూములు ఎక్కడున్నాయి? సర్వే మీరు ఏం చేశారు? మీ సజ్జల రామకృష్ణారెడ్డి సర్వే అయిపోయింది అంటాడు, ఇంకొక మంత్రి అంటాడు 4000 అయ్యింది, ఇంకా బోల్డ్ అవ్వాలి, సర్వే అవ్వాలని అంటాడు. సర్వే మీరు ఏ రకంగా చేస్తున్నారు? సర్వే చేసేటప్పుడు 2 సర్వే నెంబర్లు ఉన్నది LPN number ఒకటే ఇస్తున్నారు. దాన్ని ఏ రకంగా సార్ట్అవుట్ చేశారు? ఇదేది కూడా శాస్త్రీయంగా జరగకుండా స్టేక్ హోల్డర్స్కి ఇంటిమేషన్ లేకుండా చేస్తున్నారు. అందులో కంప్లైంట్స్ వస్తే ఎక్కడ దాన్ని సరిదిద్దుతున్నారు? ఇలాంటి లోపభూయిష్టమైనటువంటి ఒక వ్యవస్థని తెచ్చి తద్వారా ల్యాండ్ని అంతటినీ కూడా మీ అధీనంలోకి తీసుకోవాలన్నటువంటి కుట్రే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. అనాధీన భూములు ఎక్కడ పెడతారు మీరు? అసైన్డ్ ల్యాండ్స్ ఎవరి పేరున పెడతారు టైటిల్? ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చినటువంటి అసైన్డ్ ల్యాండ్స్ ఎవరి పేరున పెడతారు? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి ల్యాండ్ ఎవరి పేరున టైటిల్ ఇస్తారు? అలాగే ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి యాక్ట్ 1/77 దాని పరిస్థితి ఏమిటి? వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఏదో ప్రజలను ఉద్ధరిద్దామని చెప్పేసి మోసం చేసి ఈ ఆంధ్ర రైతాంగాన్ని మీరు ఆందోళనకు గురి చేసి వాళ్ళ హక్కులను హరించి మీరు రాజ్యమేళాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తుంది జనసేన కూటమి నాయకులు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అమలయ్యే ప్రశ్నే ఉత్పన్నం కాదు అని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర రైతాంగానికి మేము భరోసా ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీ హక్కులను కాపాడే బాధ్యత జనసేనతో కూటమి నాయకులందరం కూడా తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మధ్యని ఒక కామెడీ పర్సన్ ఒక ఆయన వచ్చాడు. ఆయన రోజు ఆయనకి ఏదో రోజుకు ఒక చీటీ వస్తుంది, ఆ చీటీ మీద మాట్లాడుతుంటాడు. ఇది వరకు మన పార్టీలో ఉండేవాడు, మన పార్టీలో చాలా పెద్ద నాయకుడి కింద ఒక చలామణి అయ్యాడు, అర్హత లేకపోయినా సరే. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా ఏదేదేదో మాట్లాడుతున్నాడు, దాని గురించి నేను ప్రస్తావన తేను కానీ, ఎందుకంటే చిల్లర, అది చిల్లర మాటలు. వాళ్ళు ఏదో కాగితం ఇస్తే ఈయన చదువుతున్నాడు, ఈయనకి అంతకుముందు ఈయనకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. కాకపోతే ఆయన రెండు అంశాలు లేవనెత్తాడు, వాటి మీద వివరణ ఇవ్వాలి. కాపుల ఓట్లు కావాలి, కానీ వాళ్లకు రిజర్వేషన్ అక్కర్లేదు అంటావా? ఏమయ్యా, నీ మతుండి మాట్లాడుతున్నావా? మతి గతి రెండు తప్పిపోయావా? నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళావు? కాపులకి రిజర్వేషన్ నేను ఇవ్వను అని చెప్పే నీ నాయకుడిని అడగవయ్యా.
2019 ఎన్నికల్లో చెప్పాడు మీ నాయకుడు జగ్గంపేట సభలో. నీకు తెలీదా? నీకు గుర్తులేదా? ఆయన అడుగు. మా నాయకుడు ఎప్పుడే అనలేదు. వక్రభాష్యాలు చెప్పి వాళ్ళు ఏది రాసిస్తే అది చదవడానికి కాదు నువ్వు అక్కడ ఉన్నది. నీ చాప్టర్ అయిపోయింది, ఈరోజు సాయంకాలంతో అయిపోయింది. నువ్వు రేపటి నుంచి డస్ట్బిన్నే. కాపుల్ని రిజర్వేషన్ ఇవ్వనని చెప్పాడు నీ నాయకుడు, మీ పార్టీ నాయకులు. ఈడబ్ల్యూసీ స్కీమ్ని నేను అమలు చేయను అని చెప్పాడు. సిగ్గులేదా పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శ చేయడానికి? నీ వెనక ఇంత చరిత్ర పెట్టుకొని మీ పార్టీ వెనక janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తావా? విజ్ఞత, అన్నం తింటున్నావా ఏం తింటున్నావు? కొద్దిగా ఆలోచించి మాట్లాడడం నేర్చుకో, నీకు హితవు పలుకుతున్నాను. అలాగే ముస్లిం ఓట్లు కావాలి కానీ వాళ్ళకి రిజర్వేషన్లు అక్కర్లేదు అంటావా? అబ్బబ్బబ్బా, ఎంత ప్రేమ వచ్చింది నీకు. నువ్వు బీసీ యాజిటేషన్లో ఉండేటప్పటి నుంచి నువ్వు నాకు తెలుసు. ఆ రోజు కాపులంటే నువ్వు విపరీతంగా ద్వేషించేవాడివి. కాపు రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదని ఇదే విజయవాడలో గోడల మీద స్లోగన్స్ రాయించేవాడివి, నాకు తెలీదా? ఈరోజు కాపుల మీద నీకు ఎంత ప్రేమ మమకారం వచ్చింది. వా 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 వా. సో కాపులు రిజర్వేషన్ గురించి నువ్వు నెత్తినెత్తుకొని మాట్లాడితే ఇక్కడ నమ్మే వాళ్ళు ఎవరు లేరు. దాని మీద అభియోగాలు, అవాకులు చెవాకులు మా అధ్యక్షుడి మీద పేలితే ఊరుకునేది లేదు. అంతకంటే మీ అధ్యక్షుడిని అడుగు, మీ ముఖ్యమంత్రిని అడుగు, ఏమయ్యా కాపులకి రిజర్వేషన్ ఇవ్వనని అన్నావు, మంచిది కాదు అని ఆయనకి సలహా ఇవ్వు, ఆయనకి హితవు పలుకు. ఈడబ్ల్యూఎస్ స్కీమ్లో 5% ఇవ్వనన్నావు ఏమిటి అని అడుగు. నీకు ఆ ధైర్యం ఉందా? నీకు ఆ ఛాన్సే లేదు, అపాయింట్మెంటే ఉండదు నీకు. ఇంకా ముస్లిమ్స్కి రిజర్వేషన్ వద్దని చెప్పారు ఆ పవన్ కళ్యాణ్ గారు. నువ్వు విన్నావా ఆ మీటింగ్లో ఏం మాట్లాడారు? రిజర్వేషన్స్ మీదే ఆధారపడకూడదు, నైపుణ్యత ఉంటుంది, నైపుణ్యత మీద ఆధారపడాలి. ఆ నైపుణ్యత వల్ల ఎంతోమంది పెద్దవాళ్ళు అవుతారు, ఉన్నత స్థానానికి వెళ్తారు అని కంపారిజన్ చేసి చెప్పారు. అది దాని వెనక అర్థం నీకు అర్థం కాదు, నీలాంటి అసలు అర్థం కాదు. ఎందుకంటే you are one of the mindless fellow. నీకు మైండ్ ఉండి మాట్లాడట్లేదు, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావు. రోబోలాగా వాళ్ళు ఏదో బటన్ నొక్కితే మాట్లాడుతున్నావు. అంటే ఇక్కడ నైపుణ్యం గురించి పవన్ కళ్యాణ్ గారు స్ట్రెస్ ఇచ్చారు. నీకు ఒక ఉదాహరణ, నీకు అర్థమైన భాషలో చెప్తాను. యశస్వి జైస్వాల్ ఉన్నాడు క్రికెటర్. ఆయన అత్యంత పేద కుటుంబంలో పెరిగాడు. ఆయన నైపుణ్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన ఈరోజు వరల్డ్ క్లాస్ బ్యాట్స్మెన్ అయ్యాడు. రింకు సింగ్ ఉన్నాడు, ఆయన గ్యాస్ సిలిండర్లు ఇంటింటికి వేసేవాడు ఆటోలో. ఆయన నైపుణ్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి, ఎంకరేజ్ చేశారు కాబట్టి వాళ్ళు ఈరోజు ఇండియా టీంలోనే మెంబర్స్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తిలో ఐడెంటిఫై చేస్తేనే వాళ్ళు అంత ఉన్నత స్థానానికి వెళ్ళారు. కాబట్టి ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవాలి, నైపుణ్యం స్కిల్ సెన్సస్ కండక్ట్ చేయాలని చెబితే నీకు కానీ, మీ ముఖ్యమంత్రికి కానీ, మీ సకల శాఖ మంత్రి సజ్జలకు కానీ మీకు ఎవ్వడికి అర్థం కాదు. ఎందుకంటే మీ నైపుణ్యం వేరేగా ఉంది. ఎక్కడ ల్యాండ్స్ దొరికితే దోచేద్దామన్న ఒక నైపుణ్యం, ఎక్కడ అవినీతి ఉంటే అదంతా లాగి పారేద్దామన్నటువంటి నైపుణ్యత, ఎదుట ఏ నాయకుడైనా ఎదుగుతుంటే వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలి వాళ్ళని డిఫేమ్ చేయాలన్నటువంటి నైపుణ్యం, ఇది ఒకటే తప్ప ఇంకోటి లేదు. ఇది ఈ రకమైనటువంటి పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటున్నాం, ఈ 2 రోజులు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ ప్రభుత్వ పనితీరు ఏమిటి, కూటమి ఏ రకంగా పనిచేయబోతుంది, బేరీజు వేసుకోండి. ఏ రకమైనటువంటి ఈ మాంత్రిక విద్యలకి మీరు ప్రభావితం కాబోకండి. ఇంకా ఇలాంటి విద్యలు చాలా ప్రదర్శిస్తారు. ఈ రోజు నుంచి 48 గంటలలోపు వీళ్ళు అనేక విద్యలు ప్రదర్శిస్తారు. వాటన్నిటినీ కూడా చాలా సంయమంతో, విజ్ఞతతో మీరు ఆలోచన చేసి రేపు 13వ తారీఖుని జరుగుతున్న ఎన్నికలలో ఇది మీ భవిష్యత్తుకి బాట. ఇది ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఒక ఎత్తు, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు చాలా చారిత్రాత్మకమైనది, చాలా ఆవశ్యకత అయినది, ప్రాముఖ్యత ఉన్న ఎన్నికలు. మీ భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ముడిపడి ఉన్నటువంటి ఎన్నికలు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి వీళ్ళు వేసే ఈ తాంత్రిక విద్యలకేమీ లొంగకుండా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా బూత్కి తరలి మీరు కూటమి అభ్యర్థుల్ని గెలిపించి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చి మీ ప్రజలను గెలిపించే బాధ్యత కూటమికి ఇవ్వండి అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.